Hi hello welcome back to our channel. So resound వస్తుంది. యాక్చువల్గా మేము ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే మేము ఒక ప్లేస్కి వచ్చాము, దాని గురించి మీకు చెప్పే కంటే ముందు సో కొన్ని థింగ్స్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. మీకు వాయిస్ క్లియర్ ఉందో లేదో తెలీదు, వాయిస్ క్లియర్ లేకపోతే మాత్రం వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను, ఓకేనా? సో ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను. అంటే నార్మల్గా ఏంటంటే మేము ఒక ప్లేస్కి వచ్చాము. సో రూమ్ తీసుకున్నాం, ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేను మీకు చూపిస్తాను. అండ్ బజ్జు అయితే ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి, ఓకేనా? ఏం చేస్తున్నావు? ఇటు
గైస్ ఇప్పుడు వచ్చినాము, ఫేస్ వాష్ చేసుకుంటున్నాను. ఒక్క నిమిషం ఆగండి.
నేనైతే మేమున్న రూమ్ ఎలా ఉంది, మేము తీసుకున్న రూమ్ ఎలా ఉంది అని అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో కొంచెం మెస్సీగా ఉంది, ఇదంతా క్లియర్ అయిపోయిన తర్వాత షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మేము ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది చూడండి, ఒక 5 or 10 మినిట్స్లో మేము చెప్పేస్తాం. యాక్చువల్గా మా డ్రీమ్ అన్నమాట, ఎప్పటికైనా ఒకసారి రావాలి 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 అని. సో మీకు తెలుసు కదా, మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసుంటుంది ఏంటంటే మేము ఏదైనా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేస్తాము, అన్ఎక్స్పెక్టెడ్గానే అవుతాయి అన్నీ కూడా.
ఓకే గైస్, నేనైతే ప్రస్తుతానికి ఫేస్ వాష్ చేసుకున్నాను. చిన్నగా ర్యాష్ వచ్చింది ఇక్కడ. ఓకే, ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను, మంచిగా రెడీ అంటే ఏం లేదు, జస్ట్ స్కిన్ కేర్ అయితే చేసేసుకొని వెళ్ళిపోవడమే. ఇక్కడ చాలా వీక్ అనిపిస్తున్నా, రెడీ అవ్వకుండా మాట్లాడదామని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాను. మనం ఎన్ని టైం అంటే మనం ఎన్ని అనుకున్నా కూడా అది అవ్వాల్సిన టైంకే అవుతుంది ఎప్పుడైనా కూడా, మాకైతే ఎస్పెషల్లీ. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇది కూడా మేము యాక్చువల్గా వచ్చింది డైరెక్ట్గా చెప్తున్నాను, అంటే ఒక ప్రమోషన్ కోసం అని చెప్పేసి వచ్చినాము. సో అది కాకుండా ఇంకా కొన్ని వర్క్స్, ఒక చిన్న trip అనుకోండి, ఒక మినీ trip అనుకోండి. మేమైతే ఫస్ట్ టైం అన్నీ చూస్తున్నాము. నేను చిన్ని ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసింది, బట్ నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. అండ్ చాలా అంటే చాలా షేర్ చేసుకోవాలి గైస్. అండ్ మేము చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం షేర్ చేసేసుకోవడానికి. అండ్ కొంచెం నన్ను అయితే అవాయిడ్ చేసేసేయండి, నేను ఒక పేషెంట్ లాగా కనిపిస్తున్నాను. ఎందుకు అని అంటే మార్నింగ్ నుంచి కంటిన్యూగా ఇప్పటి వరకు స్టిల్ ఇప్పటి వరకు కూడా జర్నీ అవుతూనే ఉంది. అన్ని వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ మేము డైరెక్ట్గా బుక్ చేసేసుకున్నాము. సో ఇది రూమ్ కూడా నిజంగా చాలా అంటే క్లాసీగా ప్లెజెంట్గా ఉంది అన్నట్టు. నేను వీలైతే హోమ్ టూర్ కాదు, సారీ, రూమ్ టూర్ చేస్తాను, ఓకేనా? నార్మల్గా అయితే నాకు ఏదైనా కూడా సడన్గా ప్లాన్ చేస్తే మన నా మైండ్ అంత ఈజీగా తీసుకోదు. జనరల్గానే అంతే, ఏదైనా కూడా కొంచెం స్లోగా ఓకే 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 అని అప్పుడు నన్ను నేను సర్ది చెప్పుకున్న తర్వాతనే ఓకే అని కాంప్రమైజ్ అయితే తప్పితే, ఇది సడన్ ప్లాన్ అయినా కూడా నేను ఫాస్ట్గా ఓకే అని చెప్పేసిన అన్నట్టు. సో అట్లా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అందుకే అప్పటి నుంచి అది చెప్తాను, మనం ఎన్ని అనుకున్నా కూడా అది అవ్వాల్సిన టైంకే అవుతుంది. చిన్న అయితే ప్రజెంట్ ఒక కాఫీ అయితే పెట్టించమని చెప్పేసి అడుగుతున్నా, ఎందుకంటే కొంచెం హెడేక్ ఉంది. మేము వచ్చేటప్పుడు టీ తాగితే అది నిజంగా చెప్తున్నా గైస్, దరిద్రంగా ఉంది. నేను ట్రై చేసిన దాంట్లో ఇంతవరకు వరస్ట్గా ఏదైనా ఉందంటే అదే. ఫస్ట్ నార్మల్గా అయితే నేను టీ పడేయ, ఓకే కొంచెం అటు ఇటు ఉన్నా కూడా తాగిస్తాను, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. బట్ ఈరోజు తాగిన tea never before ever after.
అంటే నార్మల్గా మార్నింగ్ కాదు, మార్నింగ్ మేము దగ్గర దగ్గర 3కి టీ తాగినాం అనుకుంటా.
ఆ మాదిరి.
అయితే మళ్ళీ 6కి ఏమో ఫ్రెష్ అయినాము. 6కి ఫ్రెష్ అయిన తర్వాత టీ కోసం వెతుక్కుంటూ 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 తాగేసరికి మాకు 1 or 2 అయింది అనుకుంటా.
అంటే కరెక్ట్గా చెప్పాలంటే మేము ట్రావెల్ చేసే ఏరియాలో టీ అవైలబుల్ లేదు.
లేదు. ఇప్పుడే ఫ్రెష్ అయిపోయినా. నన్ను మాట్లాడనియదు గైస్, ఎప్పుడైనా మెల్లగా మాట్లాడంటే నాకేదో అది అలవాటు. ఏంటంటే నార్మల్గా రాదు నాకు ముచ్చట, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. సో మీకు కూడా అర్థం కాదు కదా అనేసి తన బాధ. నేనేం చేయలేను కదా, అది నా అలవాటు. ఓకే పెట్టేద్దాం, ఇక్కడ అంతా సెట్ చేసి పెట్టినారు.
చిన్ని అయితే కాఫీ పెట్టేస్తుంది నెస్కేఫ్ది. యాక్చువల్గా నేను టీ తాగుదామని చెప్పేసి అనుకున్నాను. నార్మల్గా అడగడం అయితే కాఫీని అడిగాను, బట్ టీ తాగాలనిపించింది ఆ పర్టికులర్ టైంలో. బట్ చిన్ని నేను కాఫీనే చేస్తా అని చెప్పేసి కాఫీనే చేసేసింది. నార్మల్గా అయితే మేము రెగ్యులర్గా ఇంట్లో కాఫీనే తాగుతాము, బట్ ఏంటంటే అక్కడ నాకు నెస్కేఫ్ అంత తాగాలనిపించలేదు. ప్లస్ మనకు మిల్క్ కూడా ఇక్కడ అవైలబుల్ లేదు అన్నట్టు, జస్ట్ మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, సో దాన్ని యూజ్ చేసుకొని మనం ఇక్కడ టీ పెట్టుకోవాలి. టీ అయినా కాఫీ అయినా ఏదైనా కూడా. చిన్ని కాఫీనే పెట్టేసింది. వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే కోమ్ చేసేసుకుంటున్నాను. నార్మల్గానైతే కాసేపు అట్లా పడుకొని లేద్దామని చెప్పేసి అనుకున్నా, బట్ అంత టైం లేదన్నట్టు. ఫాస్ట్గా వెళ్తే ఫాస్ట్గా రూమ్కి రావచ్చు అని చెప్పేసి ఓపిక లేకపోయినా కూడా టైం తీసేసుకొని దీనికోసం అయితే రెడీ అయిపోతున్నాము. అండ్ ఇక్కడ నుంచి మంచి వ్యూ పాయింట్ ఉంటుందని చెప్పేసి మేము అనుకున్నాము. మేము 6th ఫ్లోర్లో తీసుకున్నాము యాక్చువల్లీ, కొంచెం హైట్లో. ఇంతకంటే పైకి కూడా వెళ్ళొచ్చు, బట్ ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాము. ఇక్కడ వ్యూ పాయింట్ ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నాం కానీ బట్ ఇక్కడ లేదండి. దాని పక్కన మనకు స్టేట్స్ ఉంటాయి కదా, స్టేట్స్ దగ్గర ఉందన్నట్టు మనకి వ్యూ పాయింట్. ఇప్పుడైతే రూమ్ టూర్ చేసేస్తున్నాము. యాక్చువల్లీ ఇది ఎప్పుడూ చేయలేదు, ఇలాంటివి షేర్ చేసుకున్న ఫస్ట్ టైం అనుకుంటా కదా. రూమ్ చూసి అయితే భయపడకండి, వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ పడేసి ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయినాము. అండ్ మేము మామూలుగా అయితే సింగిల్ బెడ్ ఉన్న రూమ్ అయితే అడిగినాము, బట్ అది అవైలబుల్లో లేవని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఈ రూమ్ అయితే మనకి ఇచ్చారు అన్నట్టు. దీంట్లో మనకి 2 బెడ్స్ ఉన్నాయి అన్నట్టు, కొంచెం స్పేస్ ఇచ్చి మేమేం చేసామంటే 2 బెడ్స్ కూడా రెండు అటాచ్ చేయించాము అన్నట్టు. అటాచ్ అంటే జస్ట్ అట్లా టెంపరవరీ స్పేస్ క్లియర్ ఉంటుంది కదా అని చెప్పేసి 2 బెడ్స్ కూడా దగ్గరికి జరిపించేసాము. సో ఇది మన రూమ్ పరిస్థితి రైట్ now. And మనకి ఇక్కడ ఒక టీవీ యూనిట్ కూడా ఇచ్చారు, బట్ టీవీ మేము నైట్ వచ్చిన తర్వాత చూసినాము. తినేసి కాసేపు అట్లా మూవీ చూసేసి పడుకున్నాము. ఏదైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా కూడా మనకి ఇక్కడ మెనూ కార్డు ఉందండి. సో ఈ మెనూ కార్డులో చూసేసుకొని మనం ఏమైనా కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఫుడ్ ఫెసిలిటీ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. వర్క్ అంతా కూడా మనకు 3 to 8 మధ్యలో అయితే అయిపోయిందండి. సో అందుకే నైట్ ఇక్కడ స్టే చేసి మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ అవుదామని చెప్పేసి ఇక్కడ స్టే చేసాము. మేమే కాదు, మేము కంప్లీట్ గా 7 మెంబర్స్ వచ్చామండి. రూమ్స్ అందరం సెట్ చేసుకున్న తర్వాతనే నేను చిన్ని అయితే ఈ రూమ్ లో ఉన్నాము. ఓకే గైస్, ఇప్పుడైతే వెళ్ళడానికి రెడీ అయిపోయినాము. రెడీ అంటే ఏం లేదు, జస్ట్ సింపుల్ గా కోమ్ చేసేసుకుని పోనీ వేసేసుకొని అయితే వెళ్తున్నాను. సో చూడండి తర్వాత రియాక్షన్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి. నేనైతే చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను.
నైట్ వాక్ ఎక్కడికి వాక్ చేస్తున్నావు? కొంచెం టెన్షన్ అవుతుందిరా నీకు. ఆ మార్నింగ్ పాయింట్ అయితే చాలా బాగుంటుండే. ఇంకా నీకేమనిపిస్తుంది? వాక్ చేద్దాం రా అక్కడ. రా వెళ్దాం రా, జస్ట్ వాక్ చేద్దాం దా. వస్తుంది.
లిటరల్‌గా నాకు దారుణంగా భయం అవుతుంది, నాకు బాడీ షివర్ అవుతుంది ఎందుకో ఆ వాటర్ సౌండ్ వింటా ఉంటే. సో ఫస్ట్ టైం నాకంటే రావాలని ఉండే చాలాసార్లు బీచ్కి, బట్ ఏంటంటే ఇంత ఆ సౌండ్ వింటేనే నాకు షివరింగ్ అవుతుంది బాడీ అంతా.
ఫస్ట్ టైం రావడం. తనతో నేను ఆఫ్టర్నూన్ నుంచి అనుకుంటా వెళ్దామని, నేను వద్దని తను భయపడుతుంది చాలా. అంటే వాటర్ అంటే ఇద్దరికి భయం. ఏంటంటే నేను ఇప్పటికి 2 టైమ్స్ వచ్చినాను, సో కొంచెం బెటర్. తను ఫస్ట్ టైం.
గైస్ కొంచెం అంటే అందరు చూస్తున్నారు, సో నేను మినీ వ్లాగ్లో కొంచెం కొంచెం మాత్రమే షేర్ చేసేసుకుంటాం, ఓకేనా? ఆడదాం వాటర్లో, ఇవాళ ఎట్లనే చేసిన వాటర్లో ఆడతా.
లేదు, ఎల్లు.
సో అది గైస్ పరిస్థితి. నేను ఎప్పుడూ బీచ్ ఇంతవరకు చూడలేదు. చిన్ని ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసింది. చిన్ని ఇంకా మా అక్క కూడా వాళ్ళు ఎగ్జామ్కి వెళ్ళారు అన్నట్టు ఒంగోలుకి. సో అక్కడ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వాళ్ళు రిటర్న్లో అయితే ఇవన్నీ చూసుకొని వచ్చినారు. ఒక 2-3 బీచెస్కి అయితే వెళ్ళినట్టున్నారు నాకు తెలిసినంత వరకు అయితే. నేను ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదు, ఇది నా ఫస్ట్ టైము, అందుకే అంత టెన్షన్ పడుతున్నాను. ఏంటంటే నార్మల్గా ఆ నైట్ టైంలో అయితే వాటర్ అంతా కనిపించలేదు. ఏదైనా భయం ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ వాటర్ అంటే మాత్రం నాకు చాలా భయం, ఎందుకో తెలీదు. ఎక్సైట్మెంట్ ఉంటుంది మామూలుగా అయితే, బట్ ఏంటంటే దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే నిజంగా నాకైతే ఆ టైంలో ధైర్యం సరిపోలేదు. బట్ కాసేపు అయిన తర్వాత కొంచెం ఫ్రీ అయిపోయినా. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి మాకైతే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే, బాయ్.